నాది మామల్లపల్లి విలేజ్. నాకు 1911 నుంచి మా చిన్నాన్నకి, మా తాతకి ఇది పిత్రార్జితము. వాటి నుంచి మా చిన్నాన్నకి 1978లో రికార్డు ప్రకారం 636 రెండో లెటర్లో మాకు 68 సెంట్లు ఉంది సార్. డైక్లాటు, RH, manual మొత్తం అంతా మాకే ఉంది. నేను ఎస్పీ గారికి స్పందనలో ఇచ్చాను అప్పుడు 2024. ఆ ఎంఆర్ఓ గారికి ఇచ్చిన, ఆర్డీఓ గారికి ఇచ్చిన కంప్లైంట్ చాలా సార్లు ఇచ్చిన సార్. తిరిగి తిరిగి చాలా అయిపోయింది. వీళ్ళకి చాలా సార్లు కలిసినాము. వీళ్ళ దగ్గర నుంచి 5-6 ఏళ్ళ నుంచి, 7 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం వీళ్ళ దగ్గరికి. ఈ రోజు చూపించడానికి వస్తే, మా అన్నకి స్థలం చూపించడానికి వస్తే అన్నని నన్ను, అన్న నన్ను కొట్టినారు. అన్న నన్ను ఇడిపించకి వస్తే అంటే నన్ను అన్నవి పీకి చింపేసినారు, నన్ను చింపేసినారు, కొట్టినారు. కొడితే మేము వెంటనే స్టేషన్ దగ్గరికి పోయినాము. నాది 1911 నుంచి డాక్యుమెంట్. నా పేరు చెన్నారెడ్డి, మా చిన్నాన్న పేరు హనుమంత్ రెడ్డి. హనుమంత్ రెడ్డి 1978 డాక్యుమెంట్ ప్రకారం నాకు 2018లో చేసి ఇచ్చినారు సార్. నేను అప్పటి నుంచి తిరుగుతున్నా, 2018 నుంచి తిరుగుతున్నా. నాకు ఎటువంటి సమస్య వచ్చినా వీళ్ళతో ఇబ్బంది సార్. నేను అందుకోసం కంప్లైంట్ ఇవ్వడానికి చేసిన, మీ అందుకు ప్రెస్ మీట్ కూడా పెడుతున్నా.
ఇప్పుడు ఎన్ని సెంట్లు ఉంది మీది?
68 సెంట్లు సార్. 2 ఎకరాల పైకి 68 సెంట్లు. సబ్ డివిజన్కి చాలా సార్లు తిరిగినాం, అడిగినాం సార్ వీళ్ళని. వీళ్ళు రారు సార్, వీళ్ళు రారు. వీళ్ళు రారు సార్. ఎన్నిసార్లు అడిగినా రారు. ఊరికి వస్తామంటారు. సార్కి చెప్పినాము, ఆడ కంప్లైంట్ ఇచ్చినాము, ఈడ కంప్లైంట్, ఎంఆర్ఓ ఆఫీస్కి రారు, ఎక్కడా రారు.
నీ డిమాండ్?
నా డిమాండ్ ఏం లేదు సార్, నా స్థలం నాకు కావాలి సార్.
శశిభూషణ్ సార్. నేను ఈ 68 సెంట్లు గాను మా చెన్నారెడ్డి దగ్గర నేను అడ్వాన్స్ ఇచ్చి ఈ స్థలం నేను కొనుక్కున్నానండి. కొనుక్కుంటే తర్వాత ఈయన ఈరోజు స్థలం చూపినీకి వచ్చినాడు. ముందుగానే స్థలం నేను చూసినాను. అయితే ఇది కొంచెం ఇది పెండింగ్ ఉంది, వాళ్ళ సబ్ డివిజన్కు రమ్మని చెప్పి అడుగుదాం రా అని వచ్చినాం. సబ్ డివిజన్కు రమ్మని చెప్తే మా మీద ఈ రకంగా దాడి చేసినారు సార్. నా చొక్కా చినిగిపోయింది, ఏమంటే పైన ఇంకో చొక్కా వేసుకున్నాను. మాకు ఈ సమస్య ఏం లేదు సార్. వీళ్ళు సబ్ డివిజన్కి వచ్చి మా స్థలం మాకు బయట పడుతుంది. ఎంఆర్ఓ ఇచ్చిన ప్రకారం కానీ, సర్వేయర్ ఇచ్చిన ప్రకారం కానీ మా దగ్గర డాక్యుమెంట్ అంతా ఉంది. 68 సెంట్లు, ఈ 2 ఎకరాల 4 సెంట్లలో 68 సెంట్లు అధిక రిజిస్టర్ అయింది సార్. ఇది ఆ 68 సెంట్లు మాదే. ఆ 68 సెంట్లు మాకు కావాలని చెప్పి మేము ఎన్నోసార్లు స్పందనలో కానీ ఇచ్చినాం సార్. అక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చినా వీళ్ళైతే మనకు రెస్పాన్స్ లేకుండా ఉంది. వచ్చినప్పుడల్లా మమ్మల్ని ఎట్లా అంటే మాట్లాడి తిట్టి దుర్భాషలాడి మా మీద దాడి చేయడానికి వచ్చింది సార్. వీళ్ళ అన్నదమ్ములు ఉన్నారు ఇద్దరు, ఇద్దరు అన్నదమ్ములు తండ్రి సార్. వాళ్ళ అన్నదమ్ములు ఎన్నిసార్లు చెప్పినా టైము అడిగినారు సార్. అయితే ఒకసారి సెటిల్ చేసుకుందాం అన్నా అని కానీ చెప్పినారు. మా లైన్లో కానీ కూర్చున్నాము. ఆ వద్దు, 1 కోటి 20 లక్షలు ఇస్తాము 68 సెంట్లకు కానీ అన్నాడు. ఇక్కడ సెంటు వచ్చేసి 7-8 లక్షలు జరుగుతుంది సార్. మాకు అంతగాని వద్దు, 8 లక్షల ప్రకారం అయితే 4 కోట్ల చిల్లర అవుతుంది. అంతగాని వద్దు, 2 కోట్లు ఇచ్చి తీసుకోండి అంటే కన్నా సరేలేనా మాకు ఒక వారం ఇయ్యండి అని చెప్పినారు. వారం వేయండి అని చెప్పిన తర్వాత సరేలే వారమే అనుకుంటా అనుకుంటా ఈ రకంగా కొన్ని సంవత్సరాలు గడుపుతున్నారు. కానీ ఈ రోజు వరకు ఇది తెగలేదు సార్. దయచేసి మాకు మీడియా పూర్వకంగా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.